బీజేపీ పక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి గారు, శాసనసభ్యులు రాకేష్ గారు, అదేవిధంగా మన రాష్ట్ర కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు గారు, మన ఖైరతాబాద్ మాజీ శాసనసభ్యులు చింతల రామచంద్రరెడ్డి గారు, మన యొక్క మాజీ మంత్రివర్యులు మరి శశిధర్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు కృష్ణ యాదవ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర గౌరవ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మనము నామినేషన్ వేయాల్సింది కాబట్టి 2 నిమిషాలు మాట్లాడి ముగిస్తాను. మన యొక్క ముఖ్య అతిథి మన యొక్క రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు. మీకు అందరికీ తెలుసు, మన సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి 2019లో ఎన్నిక కాకముందే నేను 3 సార్లు శాసనసభకు గెలవడం జరిగింది. అంబర్పేట ప్రజలు, హిమాయత్ నగర్ ప్రజల ఆశీస్సులతో శాసనసభకు గెలిచాను. నేను గెలిచిన ప్రతిసారి కూడా ఎన్నికలకు ముందు ఆ 5 సంవత్సరాలు ఏం చేశానో ప్రజలకు నివేదిక రూపంలో మరి ఇచ్చేటువంటి సాంప్రదాయం ఉంది. ఆ రకంగా 2004లో గెలిచినప్పుడు 2009లో ఇచ్చాను, 9లో గెలిచినప్పుడు 14లో ఇచ్చాను, 14లో గెలిచినప్పుడు 2018లో కూడా ఇచ్చాను. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా 2019లో గెలిచిన తర్వాత నిన్నటి రోజు నేను సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు నివేదిక ఇవ్వడం జరిగింది. నేను 4.5 సంవత్సరాలుగా ఏం చేశాను, ఏ రకంగా తెలంగాణ అభివృద్ధి కోసము, మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసము కృషి చేశానో సవివరంగా మరి తెలంగాణ ప్రజల ముందు మీడియా ద్వారా పెట్టడం జరిగింది. సికింద్రాబాద్ ప్రజల ముందు మీడియా ద్వారా పెట్టడం జరిగింది. నేను కేంద్ర మంత్రిగా మరి మొదటిసారి హోంశాఖ సహాయ మంత్రిగా అమిత్ షా గారికి మరి పనిచేయడం జరిగింది నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో. ఆ తర్వాత 2.5 సంవత్సరాల తర్వాత ప్రధానమంత్రి గారు కేబినెట్ మినిస్టర్ గా 3 బాధ్యతలు ఇవ్వడం జరిగింది. టూరిజం మినిస్టర్ గా, కల్చర్ మినిస్టర్ గా, నార్త్ ఈస్ట్ డెవలప్మెంట్ మినిస్టర్ గా 3 బాధ్యతలు ఇచ్చారు. నేను అన్ని రాష్ట్రాలు తిరుగుతూ మరి దేశ ప్రజలకు సంబంధించినటువంటి కరోనా విషయంలో గాని, లేక మరి సంస్కృతి శాఖ మంత్రిగా ఆజాద్ అమృత్ మహోత్సవాలు గాని, G20 సమావేశాలు గాని అనేక కార్యక్రమాలు మరి ప్రధానమంత్రి మోడీ గారి ఆదేశాలతో ప్రభుత్వం తరఫున దేశవ్యాప్తంగా చేశాను. అంతేకాదు, ఒక దిక్కు మంత్రిగా ఉంటూనే పార్టీ కార్యక్రమాలు కూడా మరి పార్టీ అధ్యక్షుడి ఆదేశాలతో సమాంతరంగా పనిచేశాను. తమిళనాడు ఎన్నికల ఇన్ఛార్జ్ అప్పుడు గాని, గోవా ఎన్నికల ఇన్ఛార్జ్ అప్పుడు గాని, ఇంకా అనేక ఇతర బాధ్యతలు కూడా నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా గత 9 నెలలుగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర శాఖ కూడా అధ్యక్షుడిగా ఉండాలని మరి పార్టీ జాతీయ స్థాయి నాయకత్వం ఆదేశంతో ఒక దిక్కు కేంద్ర మంత్రిగా ఉంటూనే తెలంగాణ రాష్ట్ర శాఖలో కూడా మరి కార్యకర్తలతో కలిసి పనిచేస్తా ఉన్నాను.